నమస్తే friends, welcome back to our channel Journey with Sai all tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, మిమ్మల్ని చూసి అసూయపడే వాళ్ళు చాలామంది ఉంటారండి. అలాంటి వాళ్ళ గురించి కానివ్వండి, లేదంటే కనుక మీరంటే గిట్టక అనవసరంగా గొడవలు పెడుతూ మిమ్మల్ని ఏదో ఒక రకంగా తిడుతూ శాపనార్థాలు పెడుతూ మీతో మాట్లాడకుండా మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీకు దూరంగా ఉండాలి అని మీరు అనుకుంటే కనుక ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. నిజంగా మళ్ళీ కూడా వాళ్ళు మన జోలికి అంటే మీ జోలికి మళ్ళీ రానే రారు. అలా మాట్లాడాలని అన్నా కూడా భయపడతారండి. నిజంగా ఇది చాలా చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక పరిహారం అండి. అసూయ పడే వాళ్ళు, మనకి గిట్టని వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు మనకి తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళందరినీ దూరంగా పెట్టాలి, మన జోలికి రాకూడదు అని అంటే ఈ పరిహారాన్ని వెంటనే చేసి చూడండి. ఇంకా పరిహారం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. నిజంగా అండి, మనం ఎప్పుడూ కూడా ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఏదైనా సరే మనకి ఒక విషయం జరగటం లేదు, ఎప్పుడు కూడా రిపీటెడ్గా ఒంట్లో హెల్త్ అనేది బాగోకుండా అనారోగ్యంతో బాధపడడం కానివ్వండి, ఇంకా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అనుకున్న పనులు అవ్వకపోయినా చాలా చిరాగ్గా ఇంటికి వెళితే ఏదో ఒక సమస్యతో గొడవలు రావడం, ఇంట్లో పోట్లాడలు రావడం ఇట్లాగా జరుగుతూ ఉంటుందండి. రిపీటెడ్గా జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనకి అని ఏమని అనిపిస్తుంది, మన పెద్దవాళ్ళు ఉంటే ఏం చెప్తారు, అమ్మో మా ఏదైనా సరే దిష్టి పడి ఉంటుందిరా, మీరు రండి మీకు దిష్టి తీస్తానని మన తాతయ్య, మా అమ్మమ్మలో, మా నానమ్మలో ఉంటే కనుక అలా చేస్తూ ఉంటారు. ఇప్పుడున్న రోజుల్లో అండి అలాంటి దిష్టితో పాటు ఇంకా కూడా అసూయ పడే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి. అసూయ మాత్రమే కాదండి, కుళ్ళుబోతనంతో మనల్ని ఫాలో చేస్తూ వీళ్ళకి మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి మనల్ని ఫాలో చేస్తారు. ఆ ఫాలో చేయడం అనేది కూడా ఎలా ఉంటుంది అని అంటే, మన వాట్సాప్ ఉంటుందండి. వాట్సాప్లో అందరికీ ఇప్పుడు వాట్సాప్ ఉంది. అలాంటి వాట్సాప్లో ఏదైనా సరే ఒక స్టేటస్ పెడితే వీళ్ళు ఏం స్టేటస్ పెట్టారా, ఎక్కడికి వెళ్తున్నారా, ఏం చేస్తున్నారా, ఏం ఫోటోలు పెట్టారా అని చెప్పి వెంటనే ఎవరైతే చూస్తారో వాళ్ళు నిజంగా, అంటే అందరూ కాకపోయినా సరే నిజంగా అలాంటి వాళ్ళు మనల్ని వాచ్ చేస్తూనే ఉంటారనమాట. అదే కనుక ఏదైనా ఒక మంచి ఫోటో పెట్టాము, బయటికి వెళ్ళిన ఫోటో కానీ, ఒక గుడికి వెళ్ళినట్టు ఏదైనా ఒక మంచి సెలబ్రేషన్ చేసుకున్న ఫొటోస్ పెట్టినా కూడా వాళ్ళు చూడు ఎంత హ్యాపీగా ఉన్నారో, ఎంత ఎంత ఆనందంగా ఉంటున్నారో అని చెప్పేసి అని మనసులో అనుకోవడం మాత్రమే కాకుండా కొంత కుళ్ళిపోతనం అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుందండి. మన అలాంటివన్నీ కూడా మన ఎదుగుదలని వెనక్కి లాగేస్తూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం చేయవలసిన కొన్ని పరిహారాలు ఉన్నాయండి. అలా దిష్టి తగిలిన వాళ్ళు, దిష్టి పెట్టేవాళ్ళు కానివ్వండి, మన శత్రువులు కానివ్వండి, మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఒక ఆవిడ మనకి మనం చెప్పారండి, మా ఇంటి ఎదురుగుండానే ఉంటూ ఉంటారక్క, మమ్మల్ని చూస్తే చాలు మొహం మీదే తలుపేసేస్తూ ఉంటారు. ముందు బాగానే మాట్లాడుకునే వాళ్ళు, ఆ తర్వాత ఏమైందో కూడా తెలియటం లేదు, కనీసం నాతో మాట్లాడను కూడా మాట్లాడడం లేదు, ఇలా టార్చర్ పెడుతుంది, అది చాలా డిస్టర్బెన్స్గా ఉందక్క మాకు అని. కారణం ఏంటో తెలియకుండా ఎదుటి వాళ్ళు మనం హేట్ చేస్తున్నారు, మనం అంటే గిట్టడం లేదు అని అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. అలాంటి వాళ్ళందరి కోసము కూడా చేయవలసిన ఒక పరిహారం అండి.
మీరు ఈ పరిహారాన్ని ఒక ఆదివారం పూట కానీ మంగళవారం నాడు కానీ చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన ఒక పరిహారం అండి. అందుకోసం మీ దగ్గర ఒక కొబ్బరి చిప్ప అండి. కొబ్బరి చిప్ప ఉంటే కనుక తీసుకోండి, లేదంటే కనుక మామూలుగా మీరు ఏదైనా ఒక మట్టి మూకిడి లాంటిది ఏదైనా ఉన్నా కూడా తీసుకోవచ్చు. అందులో మీరు ఏం చేస్తారనంటే కొన్ని తెల్ల ఆవాలు ఉంటే కనుక తీసుకోండి. తెల్ల ఆవాలు మీకు పక్కన ఉన్న కొట్లలో దొరుకుతూ ఉంటాయి. మామూలు ఆవాలు కాదండి, తెల్ల ఆవాలు. ఆ తెల్లటి ఆవాలు నిజంగా శత్రువులని నాశనం చేయటానికి చాలా వరకు బాగా ఉపయోగపడతాయండి. అలాంటి తెల్ల ఆవాలని తీసుకొని వాటితో పాటు ఒక 4 ఎండుమిరపకాయలండి, 3 కానీ 4 కానీ ఎండుమిరపకాయలను తీసుకొని ఈ రెండు కూడా అరచేతిలో పెట్టుకొని మీకు శత్రువులు ఎవరైతే కనుక తెలిసిన వాళ్ళు ఉన్నారో, మిమ్మల్ని ఎవరైతే కనుక ఇబ్బంది పెడుతూ ఉన్నారో, ఎవరి వల్ల అయితే ఇబ్బంది పడుతూ టార్చర్ అనుభవిస్తూ ఉన్నారో, వాళ్ళు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే వాళ్ళ పేర్లు తెలిస్తే కనుక పేర్లను అనుకోండి ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర నుంచి నాకు విడుదల అనేది కావాలి, ప్రశాంతత కావాలి, వీళ్ళు మళ్ళీ కూడా నా జోలికి రాకూడదు అని చెప్పి వాళ్ళ పేర్లను చెబుతూ మీరు ఆ తెల్ల ఆవాలని ఎండుమిరపకాయలని అరచేతిలో పెట్టుకొని అలా అనుకోండి. లేదా మీకు పేర్లు అనేవి తెలియదక్క, మాకు చాలా దిష్టి బాగా ఉందక్క, మాకు ఇంట్లో చాలా గొడవలుగా ఉన్నాయని అనుకుంటే, ఎవరిదైతే కనుక మీ దిష్టి మీకు అనుకుంటున్నారో వాళ్ళ దిష్టి అంతా కూడా పోవాలి అని చెప్పి అనుకుంటూ ఆ తెల్ల ఆవాలని ఎండుమిరపకాయలు మీరు ఏం చేస్తారంటే మూకిడి, మట్టి మూకిడి కానీ లేదంటే కనుక నేను ఇందాక చూపించినట్టుగా ఒక కొబ్బరి చిప్పలో కానీ మీరు ఇలా వేసి ఈ పరిహారాన్ని చేయాలండి. అంటే అందులో వేసి కొంత కర్పూరాన్ని వేసి మీరు కాల్చేసేయాలండి. అది చూడండి ఫ్రెండ్స్, కాల్చేసరికి ఏమవుతుంది అని అంటే అది కూడా బయట కాల్చాలండి. మీకు డాబా మీద కానీ ఏదైనా ఓపెన్ ప్లేస్ ఉంటే కానీ అక్కడ వేసి కాల్చేయాలన్నమాట. అప్పుడు చూడండి దిష్టి అంతా కూడా మీకు తెలుస్తుంది. అది ఆ తెల్ల ఆవాలు అంత దిష్టి అండి. ఆ పేర్లు ఏమైతే ఉన్నాయో వాళ్ళందరి పేర్లు చెప్పి మీరు చేసినప్పుడు మీకున్న దిష్టి అంతా కూడా అది పేలటం వల్ల అవి పేలుతాయి అన్నమాట. కొంచెం లైట్గా టప్ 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 అని పేలుతాయి. ఆ తెల్ల ఆవాలు కానీ ఎండుమిరపకాయలు కానీ అవి దూరంగా పెట్టి కాల్చేసేయండి కొంచెం కర్పూరం వేసి. నిజంగా ఆ రోజుతో ఆ దిష్టి అంతా కూడా ఖచ్చితంగా పోతుందండి. మీరు ఒక్కసారి చేస్తేనే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇలా చేయటం అనేది ఖచ్చితంగా నిజంగా అండి, అందరూ కూడా నెలకు ఒక్కసారన్నా సరే తెలియని శత్రువులు ఎంతోమంది ఉంటారు. మనల్ని హేట్ చేసేవాళ్ళు, మనల్ని నిజంగా మనకి తెలియకుండానే మన మీద ప్రయోగాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి నెలకు ఒకసారి ఇలా చేయడం అనేది చాలా మంచిది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.